లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సాధించిన ఎన్డీయే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సన్నాహాలను ముమ్మరం చేసింది. నేడు జరిగిన సమావేశంలో ఎన్డీయే పక్ష నేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఎన్డీయే పక్ష నేతలు ఓ తీర్మానం ఆమోదించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన మూడోసారి మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంతకుముందు ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన ప్రస్తుత కేబినెట్ చివరి భేటీ లోక్సభ రద్దుకు చేసిన సిఫార్సును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు.
జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రధాని మోదీ నివాసంలో జరిగిన సమావేశంలో ఈ మేరకు ఎన్డీఏ పక్షాల నేతలు ఓ తీర్మానం ఆమోదించారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై చర్చించేందుకు జరిగిన ఈ సమావేశంలో ఇరవై ఒక్క పార్టీలకు చెందిన నేతలు పాల్గొన్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్, శివసేన అధినేత ఏక్నాథ్ షిందే, లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు చిరాగ్ పాస్వాన్, రాష్ట్రీయ లోక్దళ్ అధినేత జయంత్ చౌదరి, యూపీపీఎల్, హిందుస్థానీ అవామీ మోర్చా అధినేతలు ఈ భేటీలో పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ప్రజా సంక్షేమ విధానాల కారణంగా పదేళ్లలో దేశంలోని నూట నలభై కోట్ల మంది అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు ఓ తీర్మానం ఆమోదించారు. దాదాపు ఆరు దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత దేశ ప్రజలు వరుసగా మూడోసారి సంపూర్ణ మెజార్టీతో బలమైన నాయకత్వాన్ని ఎన్నుకున్నట్లు ఎన్డీఏ నేతలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్డీఏ ఐక్యంగా పోరాడి విజయం సాధించినట్లు చెప్పారు. మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పేదలు, మహిళలు, యువత, రైతులు, అణగారిన వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. భారతదేశ వారసత్వాన్ని పరిరక్షించడం ద్వారా దేశ సర్వతోముఖాభివృద్ధి కోసం ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఎన్డీఏ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ఎన్డీఏ నేతలు తెలిపారు. ఎల్లుండి మరోసారి ఎన్డీఏ సమావేశం జరగనుంది. భాజపా పార్లమెంటరీ భేటీ తర్వాత ఎన్డీఏ నేతల సమావేశం జరుగుతుంది. ఎన్డీఏ భేటీకి కూటమిలోని ఎంపీలంతా హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఎల్లుండి రాష్ట్రపతి ముర్మును కలవనున్న ఎన్డీఏ నేతలు ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరనున్నారు. ఈ నెల తొమ్మిదిన ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండే అవకాశముంది. అరవై ఏళ్ల సుదీర్ఘ విరామం అనంతరం జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని పదవి చేపట్టే నేతగా మోదీ రికార్డులకెక్కనున్నారు. ఢిల్లీ కర్తవ్య పథ్లో మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు సమాచారం. అంతకుముందు ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ చివరి సమావేశం లోక్సభ రద్దుకు సిఫారసు చేసింది. అనంతరం ప్రధాని మోదీ రాష్ట్రపతి భవన్కు వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. తనతో పాటు కేంద్ర మంత్రుల రాజీనామాలు సమర్పించారు. వారి రాజీనామాలను ఆమోదించిన రాష్ట్రపతి ముర్ము కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు పదవిలో కొనసాగాలని ప్రధాని మోదీకి సూచించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వందల ఎనభై రెండు స్థానాలు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లతో సొంతంగా మెజార్టీ సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ ఈసారి చార్సో పార్ అంటూ నినదించిన మెజార్టీకి అవసరమైన స్థానాలు సొంతంగా సాధించలేకపోయింది. రెండు వందల నలభై స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు కంటే ముప్పై రెండు స్థానాలు తగ్గాయి. దీంతో ఎన్డీఏ మిత్రపక్షాలకు చెందిన యాభై మూడు మంది ఎంపీల మద్దతుతో ప్రధాని మోదీ మూడోసారి హస్తిన పగ్గాలు చేపట్టనున్నారు.